Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తాను. అది వచ్చేసి శారీ అండి. నేను దీన్ని వచ్చేసి పట్టు లంగా కోసం అని చెప్పి తీసుకున్నాను అనమాట. మీషో యాప్లో ఆర్డర్ చేశాను. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. నిజంగా చెప్తున్నా, అంత బాగా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే యాక్చువల్గా. అదనమాట విషయము. సో అందుకే మీ అందరికి కూడా యూస్ అవుతుంది. మీరు ఎప్పుడన్నా కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఈ వీడియో కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. మామూలుగా 5 ఇయర్స్ బేబీకి అండి అది pattulanga స్టిచ్ చేయాలి. 5 ఇయర్స్ బేబీకి మీరు అనుకోవచ్చు, ఎందుకక్క అంత పెద్ద శారీ అవసరమా, 6 మీటర్స్ వస్తుంది కదా శారీ అంటే అని చెప్పి అనుకోవచ్చు. కానీ నేనేమనుకుంటున్నానంటే విడత ఎక్కువ పెట్టాలి, బాగా వెడల్పుగా ఉండాలి. ప్లస్ దాంతోపాటు పాపకి సరిపడా మిగిలా ఉంటే ఇంకో పాప ఉంది, తనకి యూస్ అవుతుంది, లేదా ఆ పాపకైనా ఫ్రాక్ లాగా కుట్టొచ్చు అని చెప్పేసి అనుకొని ఒక మంచి శారీ సెలెక్ట్ చేసుకొని పెట్టాలనుకున్నాము, స్టిచ్ చేయాలనుకున్నాం అనమాట. దానికోసం అని చెప్పేసి నేను శారీ అయితే సెలెక్ట్ చేసుకోవటం, మీషోలో ఆర్డర్ చేయటం, అది రావడం అన్నీ జరిగాయి. నేను ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే మీషో యాప్కి ఒక మంచి బెస్ట్ రివ్యూ అని చెప్పాలి. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి ఇదైతే శారీ. అందుకని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలని వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుందన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వీడియో మీరు ఒకసారి చూడకపోతే చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందులో పెట్టున్నాను నేను. అది లెహంగాస్ కోసం అండ్ సారీ ఈ ఛానల్లో కదండి, నిత్యాస్ వరల్డ్ అనే ఛానల్లో మంచి కంటెంట్ అయితే ఉందన్నమాట. మీరు ఎవరైనా కొత్తగా చూడని వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే ఆ ఛానల్ ఒకసారి వెళ్ళి చూసి అక్కడ స్టిచ్చింగ్ వీడియోస్ అండ్ మగ్గం వర్కుల డిజైన్స్ పెట్టున్నానండి ఈ మధ్య రీసెంట్గా. దానికి చాలామంది కామెంట్ చేస్తున్నారు, మేము మీ అడ్రస్ కొరియర్ చేస్తాము, క్లాత్ కానీ శారీస్ కానీ ఏవైనా మాకు డిజైన్ చేసి పంపిస్తారని చెప్పేసి నేను నెంబర్ కూడా ఇచ్చున్నానండి కమెంట్ సెక్షన్లో. ఒకసారి వెళ్ళి కావాలనుకున్న వాళ్ళు అక్కడ ఆర్డర్ చేస్తే వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను వెంటనే తిరిగి రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. అదనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలా తక్కువ అమౌంట్కి బెస్ట్ ఐటమ్ అన్నమాట అని చెప్పాలి. ఇది చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇది దీని క్లాత్ అంతా చాలా చాలా బాగుంది. ఆర్గంజా మీద ప్రింటెడ్ డిజిటల్ ప్రింట్ డిజైన్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషను ఇదంతా ఎట్లా ఉందో చూపిద్దరు. కానీ మామూలుగా అయితే బయట మనము pattulanga కోసం క్లాత్ కొంటే చాలా తక్కువ ఇస్తున్నారబ్బా. 2 మీటర్లు ఇస్తే 2 కాదు 2 కంటే తక్కువే పడుతుంది. బ్లౌజ్కి అక్కడికక్కడికి ఇస్తున్నారు. బ్లౌజ్కి ఏంటంటే కింద ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేయాలంటే కుట్టలేకపోతున్నాము, అది కరెక్ట్గా రాదు. కస్టమర్కి చెప్తే వినుకోరు. షాప్ వాళ్ళేమో ఏం చెప్తున్నారంటే అది సరిపోతుందండి, తీసుకోవచ్చు హ్యాపీగా అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకేం తెలుస్తుంది, కుట్టేది మనం కదా, కాబట్టి ప్రాబ్లం మనకన్నమాట.
వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు కుట్టలేకపోతున్నారు టైలర్స్ అని చెప్పి. కానీ ఓన్లీ పట్టులంగాకైతే సరిపోవచ్చేమోనండి. కింద ఫ్రిల్స్లు ఫిల్ట్ వేయటము ఇదలా ఇలాంటివన్నీ చేస్తే అసలు సరిపోవట్లా నిజంగా. కాబట్టి మీరు కొంచెం ఎక్కువ క్లాతే తెచ్చుకోండి, కింద విడత వస్తుంది బాగా, మీరు అనుకున్న డిజైన్ స్టిచ్ చేయించేసుకోవచ్చు. కాబట్టి ఆలోచించండి. మీకు చూపిస్తా చూడండి పట్టులంగాని నేను ఒక్క నిమిషము. లాస్ట్ టైము నేను షాప్లో తెచ్చినటువంటి పట్టులంగాని స్టిచ్ చేశాను అనమాట. అంటే శారీస్ ఇట్లా కొని స్టిచ్ చేయకుండా మామూలుగా pattulanga పీస్నే తీసుకొని స్టిచ్ చేస్తున్నా. అక్కడికక్కడికి అడ్జస్ట్ చేయాల్సింది వచ్చిందబ్బా. అదే కొంచెము ఇప్పుడు చిన్న పాపకి అంతే సరిపోతుందని ఇస్తున్నారు, కొంచెం పాప పెద్దదైనా యూజ్ అవ్వాలి కదా. అంటే ఒక ఇప్పుడు 5 years baby కనీసం 7 yearsకి అట్లా వచ్చి ఏజ్ వచ్చినా కూడా కట్టుకునేలాగా ఉండాలి కాబట్టి అట్లా కుట్టించుకోవాలి. దానికేమో కస్టమర్స్ అడుగుతున్నారు ఆ విధంగా కావాలని చెప్పేసి అట్లా కుట్టండి అని చెప్పి అడుగుతున్నారు. బట్ క్లాత్ ఏమో సరిపోనప్పుడు మనం ఎట్ట కుట్టాలి, కుట్టలేం కదా. దీనికైతే ఫిల్ట్ వేయలేము, ఏమీ వేయలేదన్నమాట. అక్కడికక్కడికి సరిపోయింది అంతే. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి పట్టుపావడ క్లాత్ అనమాట. అక్కడికి వెళ్ళి షాప్లో ఓన్లీ పట్టుపావడ క్లాత్లే ఇవ్వండి, అవే చూపించండి అని అంటే చూపించినటువంటి క్లాత్ ఇది. బట్ ఏంటంటే ఎంత ఈ డిజైన్ చూస్తాం. చూడండి, ఇదిగోండి, ఇంతేనండి విడుతు. అదేమో పాప, చిన్న పాప, కొంచెం పిల్లలు హుషారుగా పరిగెత్తాలన్నా కూడా విడత ఎక్కువ ఉన్నదంటే పరిగెడతారు కదా బాగా, అంటే ఇబ్బంది లేకుండా తట్టుకొని పడ్డట్టుగా అట్లా లేకుండా బాగుంటది కదా. కాబట్టి ఒకసారి ఆలోచించండి ఈ విధంగా. ఇది ఎంత తెలుసా అండి, 1500 పడింది అనమాట. బుడ్డి క్లాత్, ఎంత చిన్న క్లాత్ అంటే అంత చిన్న క్లాత్ 1500 ఆ రోజు. ఇంతకంటే ఇంకా ఎక్కువ కాస్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఇచ్చేది 2 మీటర్స్ లేండి, ఏం 5-6 మీటర్లు ఏమి ఇవ్వరు అనమాట. కాబట్టి మనము దీని బ్లౌజ్ చూడండి, ఇట్లా కాకుండా ఇది బ్లౌజ్ అనమాట. ఆ రోజు స్టిచ్ చేసిన బ్లౌజ్ ఇది. ఇట్లా ఫ్రిల్స్ పెట్టి నీట్గా స్టిచ్ చేయమని చెప్తే చేశాను అనమాట, ఈ హ్యాండ్స్ ఇట్లా పెట్టి. అయితే ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు ఏమనుకుంటారంటే పట్టులంగాకి సరిపోతుంది అని చెప్తే pattulanga ఆయన ఇచ్చేస్తున్నారు. ఇది బ్లౌజు నార్మల్గా లంగా అనమాట. ఇప్పుడు ఈ దీనికి క్లాత్ ఎంత కావాలి తెలుసా అండి, చూడండి లంగామైన వెడల్పు వచ్చిందనమాట. ఇది లంగామైన వెడల్పు వచ్చినప్పుడు మనకు దగ్గర దగ్గర 2 మీటర్స్ క్లాత్ సగమైనా కావాలి కదా. సగం కావాలన్నప్పుడు ఎట్లా వస్తుంది చెప్పండి ఫ్రెండ్స్. ఆ 2 మీటర్ల క్లాత్లో దీనికి ఈ ఫ్రిల్స్కి వచ్చి బ్లౌజ్కి వచ్చి ఇన్ని వస్తాయా? కాబట్టి మీరు అట్లా ఆలోచించకుండా ఎక్కువ ఈ కాస్ట్కే మనకు శారీస్ వచ్చేస్తాయి దగ్గర దగ్గర. ఇదేది సెమీ పట్టు అని, మామూలుగా నార్మల్గా ఇమిటేషన్ పట్లు ఇట్లాంటివి వస్తాయి కాబట్టి మీరు ఈ విధంగా ఆలోచించుకోండి. దీంట్లోనే మంచిగా డిజైన్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లా వచ్చినప్పుడు లంగాకేమో శారీని వేసి శారీకి వచ్చే బ్లౌజ్ని లంగా బ్లౌజ్గా యూస్ చేసుకుని హ్యాపీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకేదన్నా ఒక 2 మీటర్స్ అట్లా క్లాత్ మిగిలిందంటే మదర్స్ ఎవరైనా అదే అమ్మ కూతురు అయితే ఆమె డ్రెస్సులు వేసుకునే పని అయితే ఆమెకు చక్కగా ఒక టాప్ కుట్టుకొని లెగ్గిన్ వేసేసుకొని అట్లా ఒకటి రెడీ చేసుకోవచ్చు. అదే లేదని అంటే ఇద్దరు పిల్లలు కానీ ఉంటే ఒకరికి ఫ్రాకు ఒకరికి లంగా జాకెట్ కుట్టించుకోవచ్చు హ్యాపీగా. కాబట్టి ఈ విధంగా ఆలోచించుకొని ఈ విధంగా డిజైన్ చేసుకోండి. ఇప్పుడైతే నేను శారీ చూపిస్తాను. అట్లా వస్తున్నాయి అని చెప్పి మా ఇంట్లో పాపకే, మా చెల్లి కూతురికి అనమాట, మా ఇంట్లో పాపకే కాబట్టి ఎందుకులే అదంతా కొనడము, అక్కడికి షాపులకి వెళ్ళి అదంతా తీసుకురావటం అదంతా ఎందుకు అని చెప్పేసి నేను శారీ ఆర్డర్ చేసేసాను అనమాట. శారీ ఆర్డర్ చేసి తెప్పించాము అదనమాట. ఇదిగోండి శారీ అయితే చాలా బాగుందండి, చాలా లుక్ ఉందన్నమాట. ఈ విధంగా మీకు కలర్ కరెక్ట్గా కనిపించినట్టుంది. లైటింగ్ తగ్గిస్తాను నేను, మీకు ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది. ఇదిగోండి, ఏంటిది తగ్గకుండా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదనమాట sari. Baby pink and gold silver print వచ్చింది దీనికి. శారీకి అంతా సిల్వర్ ప్రింట్ వచ్చింది. ఎట్లా చూపించాలి ఇది? ఇదిగోండి మీకు బాగా క్లియర్గా కనిపిస్తుందా? ఇట్లా సిల్వర్ తోటి జరీ ప్రింట్ అనమాట. ఇది నేతలాగా ఇట్లా బార్డర్ వచ్చింది అనమాట. Gold border and baby pink silver zari ఉంది. అసలు ఎంత షైనింగ్ ఉందో చూడండి, చూస్తున్నారు కదా. ఈ విధంగా చాలా చాలా బాగుందండి. డల్ చేశాను నా ఫేస్ని, ఎందుకంటే శారీ లుక్ కనిపించాలి అందుకని చెప్పేసి ఎఫెక్ట్స్ యూజ్ చేశాను అనమాట. ఇదిగోండి ఇట్లా వచ్చిందనమాట శారీ. చాలా బాగుంటది ఇది పట్టులంగాకి. లంగా కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను నేను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇట్లా ఉంది శారీ అంతా డిజైను నీట్గా చాలా బాగుంది కదా. కాబట్టి ఎవరికైనా మీరు కావాలనుకుంటే ఇట్లా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, చాలా చాలా బాగుంటది. ఇదిగోండి ఇలా ఉందన్నమాట శారీ మొత్తము చూడండి. ఇప్పుడు ఇది 6 మీటర్లు వచ్చిందబ్బా. పాపకి 4 మీటర్లు, 3 కానీ 3.5 కానీ 4 మీటర్లు యూస్ చేసి మీకు స్టిచ్ చేసినప్పటికీ పట్లం కానీ దీనికి వచ్చే బ్లౌజ్ పీస్ని అదే మనము పాపకేసే పట్టు పావడ పొడుగు జాకెట్గా యూస్ చేసుకున్నా కూడా శారీ ఇంకా 5.5 మీటర్ ఉంటుంది కాబట్టి మీకు చక్కగా ఒక టాపు ఒక లంగా అవుతుంది, హ్యాపీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా ఇది పళ్ళు వచ్చింది కొంచెం, ఇదంతా బ్లౌజ్ అనమాట. దీనికి ఏమనుకుంటున్నానంటే నేను మగ్గం వర్క్ చేపిద్దాము అనుకుంటున్నా. మగ్గం వర్క్ చేపించి బ్లౌజ్ని డిజైన్ చేపించాలి, ప్లెయిన్ వచ్చింది కాబట్టి అనుకుంటున్నాను అనమాట. చేపించిన తర్వాత మీతో షేర్ చేసుకుంటా, మళ్ళీ ఒకసారి స్టిచ్ చేసినాక కూడా షేర్ చేసుకుంటా ఖచ్చితంగా. ఎందుకంటే ఇది బెస్ట్ అబ్బా ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే అట్లా వెళ్ళి ఆ డబ్బులు ఖర్చు పెట్టి అనవసరంగా సాలి సాలని ముక్కలు తీసుకొచ్చి టైలర్లను ఇబ్బంది పెట్టడం కన్నా ఈ విధంగా ప్లాన్ చేసుకున్నామంటే హ్యాపీగా శారీ రెడీ, సారీ pattulanga రెడీ అయిపోతుంది. బేబీకి కంఫర్టబుల్గా ఉంటుంది, మనం కుట్టినందుకు కష్టం ఉండదు, అన్ని విధాలుగా బెస్ట్ అని చెప్పేసి నేను ఇదైతే సెలెక్ట్ చేసుకున్నా. ఇది ఆర్గంజా క్లాత్, ఆర్గంజా క్లాత్ ఇది సాఫ్ట్ ఆర్గంజా అనమాట. సాఫ్ట్ ఆర్గంజా మీద సిల్వర్ థ్రెడ్ తోటి డిజైన్ వచ్చిందనమాట. సిల్వర్ థ్రెడ్ తోటి మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో చూడండి ఇట్లా. ఇది వచ్చేసి 995 రూపాయలు పడిందండి. 995 రూపాయలకి ఇంత మంచి శారీ వచ్చి, అలంగా చూపించాను కదా మీకు, ఇది దీని క్లాత్. ఇది ఎంత పడింది తెలుసా అండి? 1500 అనమాట. ఎగ్జాక్ట్ 1500, 2 మీటర్ల క్లాత్ అంతే. ఆ 2 మీటర్ల క్లాత్కి 1500 పెట్టడం కన్నా ఈ 6 మీటర్ల క్లాత్కి మనం పెట్టింది వర్తబుల్ అనిపించింది నాకైతే, ఎక్కువ మనం పెట్టలేదు అనిపించింది. సో అందుకని చెప్పి ఆలోచించకుండా తీసేసుకున్నా. దీనికి మహా అంటే ఒక రెండు ఫ్రాకులకు కలిపి కూడా 300 లైనింగ్లు అవుతాయేమో, అంతకంటే ఎక్కువ కావు. చాలా చాలా బ్యూటిఫుల్గా స్టిచ్ చేయాలనుకుంటున్నా. స్టిచ్ చేసిన తర్వాత కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎవరైనా పట్టులంగాలు కుట్టించాలి, మేము పట్టులంగాలు కుట్టించే ప్లాన్లో ఉన్నాము అనుకుంటే 100కి 100% ఇది best option అండి అది. కాబట్టి మీకు కావాలనుకుంటే, ఒకవేళ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోలేకపోయినా షాపుల దగ్గర ఉంటే హ్యాపీగా వెళ్ళి ఇట్లాంటి ఆఫర్లలో ఉన్న శారీస్ని అన్నా మంచిగా సెలెక్ట్ చేసుకొని తెచ్చుకొని మీకు డిజైన్ చేయించుకోండి, the best option. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే 995 రూపాయలు పడిందండి అంతే. శారీ మాత్రం బీభత్సంగా ఉందనిపించింది నాకు. ఈ బ్లౌజ్కు వర్క్ చేయించి స్టిచ్ చేపిస్తా, చేయించిన తర్వాత కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేయాలనుకుంటున్నా. మీకు అందరికీ ఈ చీర నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి. Thank you so much.